వైకుంఠ ఏకాదశి ఇది హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఇది ప్రతి సంవత్సరం ధనుర్మాసం ముందు పున్నమికి ముందు వచ్చేటువంటి ఏకాదశి. దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. ఈరోజు వైకుంఠ ద్వారాల ద్వారా వెళ్ళి మహావిష్ణువుని సందర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఈరోజే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతాపదేశం రోజు చేసిన రోజు కూడా ఈరోజే అంటారు. అదే క్షీరసాగర మథనం కూడా ఈరోజే జరిగిందంటారు. అదేవిధంగా మహావిష్ణువు ముక్కోటి దేవతలతో దర్శనమిచ్చే రోజు ఈ వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి మరి ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ మంది భక్తులు తిరుమల తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. మరి ఈ దర్శించుకోవడంలో రద్దీ ఎక్కువ అవుతున్న దృష్ట్యా రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే టోకెన్ సిస్టమ్ పెట్టింది. మరి టోకెన్లు ఇవ్వడం ద్వారా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు. వారికి టోకెన్లు ఇవ్వడం ద్వారా ఈ రద్దీని తగ్గించవచ్చు మనం. ఈ పది రోజుల్లో టోకెను ఏదో ఒక రోజు వారికి వస్తుంది. ఆ రకంగా భక్తుల యొక్క రద్దీని తగ్గించవచ్చు అన్న ఉద్దేశంతో తిరుమల పైకి వెళ్లకుండా తిరుపతిలోనే ఈ యొక్క టోకెన్ సిస్టమ్ అన్నది పెట్టడం జరిగింది. తిరుమలకు సంబంధించినటువంటి అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసనం, విష్ణువాసనం ఈ యొక్క టీటీడీ సంబంధించినటువంటి మూడు కౌంటర్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడు కాకుండా ఇంకొక ఐదు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి జీవకోణం, రామచంద్ర పుష్కరిణి, అదేవిధంగా మనకి ఇందిరా మైదాన్, బైరాగిపట్టెడ. ఈ బైరాగిపట్టెడ అన్నదే ఇప్పుడు పెద్ద వార్తలో నిలుస్తుంది. బైరాగిపట్టెడలో ఉన్నటువంటి రామానాయుడు హై స్కూలు, ఈ స్కూలులోనే ఈ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. టీటీడీ వద్ద ఏర్పాటు చేసినటువంటి కేంద్రాల్లో, టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న కేంద్రాల్లో మరి ఫెసిలిటీస్ ఉంటాయి. అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉండదు. ఎంతమంది భక్తులు వచ్చినా రద్దీ ఎంత అయినా సరే అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. తర్వాత వారి భక్తులకి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కేంద్రాల వద్ద అంత సెక్యూరిటీ కానీ అండ్ ఫెసిలిటీస్ కూడా ఉండవు. అందువల్ల ఏంటంటే భక్తులు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా ప్రభుత్వం కూడా మరి గుర్తించి అక్కడ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు, వాళ్ళ అవసరాలు తీర్చాలి. ఏటి ఎనిమిదో తారీఖుని టోకెన్ల కోసం అందరూ కూడా తిరుపతికి వచ్చారు. తొమ్మిదో తారీఖు ఉదయం ఐదు గంటలకే ఈ టోకెన్లు ఇస్తానని ప్రకటించారు. మరి ఈ యొక్క రామానాయుడు స్కూల్ దగ్గర ఏంటంటే చిన్న స్కూల్ ఇది.
చుట్టుపక్కల అన్నీ కూడా మరి ఇల్లులు ఉంటాయంట, ఆవాస యోగ్యాలన్నీ కూడా. మరి దాని మధ్యలో ఈ యొక్క స్కూల్ ఉంటుంది. ఈ స్కూలు అంతా మరి క్రౌడ్కి సరిపోదు. అందుకనే పక్కన ఉన్నటువంటి పద్మావతి ఉద్యానవనం ఆ పార్కులోకి ఈ ప్రజలందరూ కూడా వెయిట్ చేయడం జరిగింది. వాళ్ళ ఉదయం ఎనిమిదో తారీఖు ఉదయం నుంచి వాళ్ళు వెయిట్ చేయడం మొదలుపెట్టారు మొదలుపెట్టారు వాళ్ళకి సరైనటువంటి ఫెసిలిటీస్ లేవు, అక్కడ టాయిలెట్స్ లేవు, అదేవిధంగా భోజన ఏర్పాట్లు లేవు, మరి ఎటువంటి సెక్యూరిటీ కూడా వారికి లేదు. కేవలం పదుల సంఖ్యలోనే పోలీసులు ఉన్నారు. మరి ఆ పరిస్థితుల్లో అక్కడ సాయంత్రం ఐదు గంటలకే టీటీడీ వారు కొంత అల్పాహారం వాళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు. అదే వారు తిని అక్కడే ఉన్నారు. అదేవిధంగా వారికి ఎనిమిది పది నిమిషాలు ఆ ప్రాంతంలో ఒక భక్తుడికి అస్వస్థత కలిగింది. అక్కడ ఆ భక్తుడి అస్వస్థత కలగడం వల్ల అతని కళ్ళు తిరిగిపోవడం వల్ల అతన్ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ యొక్క గేట్లు వాళ్ళు తెరిచారు. గేట్లు తెరవడంతో ఒక్కసారిగానే రద్దీ, నిజంగా టోకెన్లు ఇస్తున్నారో క్యూ లైన్లు తెరిచారన్నటువంటి ఆ యొక్క వెనకాల ఉన్నటువంటి ప్రజలందరూ అనుకుని ఒకసారి వారందరూ కూడా ముందుకు రావడం అంతో ఆ తోపుడు జరిగింది. ఆ తోపుడు జరగడంతోనే దురదృష్టవశాత్తు నలుగురు చనిపోవడం జరిగింది. ఇంకొక చోట ఇంకొక ఇద్దరు చనిపోయారు అంటున్నారు. ఈ ఇంత రద్దీగా ఉన్నప్పుడు, ఇంత క్రౌడ్ ఎక్కువగా వచ్చినప్పుడు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అక్కడ చిన్న ప్లేసు, ఆ యొక్క హై స్కూల్ గ్రౌండ్ చిన్న ప్లేసు, అక్కడ ఎక్కువ మంది ప్రజలు వచ్చారు. రెండు వేలు అంటున్నారు. కలెక్టర్ గారు రెండు వేలని అక్కడ మరి కలెక్టర్ గారు ప్రకటించారు. కానీ అక్కడ కనీసం ఐదు వేల మంది ఉంటారని స్థానికులు చెప్తున్నారు. మరి ఐదు వేల మంది ప్రజలు ఒకసారి అక్కడ ఉన్నప్పుడు పోలీసులు ఎంతమంది ఉండాలి? ఒక పది మంది పోలీసులు ఉన్నారంటున్నారు అంతే. కనీసం ఐదు వేల మందిని కాయాలంటే కనీసం ఒక వంద మంది పోలీసులు అన్నా ఉండాలి. పూర్తిగా నిర్లక్ష్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఎంతమంది వచ్చారో కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకోలేదు, టీటీడీ పట్టించుకోలేదు, ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దీనివల్ల మరి ఎప్పుడూ జరగని విధంగా చాలా దురదృష్టమైనటువంటి సంఘటన జరిగి అక్కడ ప్రజలు అమాయకమైనటువంటి భక్తులు చనిపోయారు. వెంకటేశ్వర స్వామిని మరి ఆ రోజు సందర్శించాలని, దర్శించుకోవాలని ఎన్నో దూరానికి వచ్చినటువంటి భక్తులు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరి ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. కేవలం అక్కడ ఉన్నటువంటి డిఎస్పి సస్పెండ్ చేయడం, లేకపోతే చిన్న అధికారుల్ని సస్పెండ్ చేయడం కాదు, ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలి. ప్రభుత్వాలు మరి తిరుమల తిరుపతిలో మరి లడ్డూ కోసం విషప్రయోజనం చేశారు, విష ప్రచారం అసలు భారతదేశాన్ని అట్టుడికి ఉడికించారు. మరి అలాంటి విష ప్రయోజనాల కోసం దేవుని వాడుకోవడం కాదు, భక్తులు వాళ్ళ భక్తి పరవశంతో వస్తున్నారు, వా వారిని సరిగ్గా దర్శనం చేయించి వాళ్ళు పంపించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది, టీటీడీపై ఉంది. టీటీడీ దాంట్లో పూర్తిగా విఫలమైంది. దీంట్లో బిఆర్ నాయుడు గారు మరి నిజమైనటువంటి భక్తుడైతే అయినా తప్పకుండా ఆయన రాజీనామా చేయాలి. బిఆర్ నాయుడు గారు మరి చాలా కబుర్లు చెప్తున్నారు ఆయన ఛానల్లో టీవీ ఫైవ్లో.
ఎంతో భక్తి పరవశంతో రకరకాలుగా చెప్తున్నారు. మరి ఆయన నైతిక బాధ్యత వహించాలి. ఇంతమంది చనిపోవడానికి కారణం మరి ఆయన బాధ్యత తీసుకోవాలి తప్పకుండా. మరి ఆయన నిజమైనటువంటి భక్తుడే అయితే బాధ్యత తీసుకోవాలి. గతంలో మరి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, మరి రెడ్లు కాబట్టి రెడ్లకి ఇచ్చారు. ఇప్పుడు నాయుడు గారు కాబట్టి నాయుడులకి ఇచ్చారు. ఇది ఇలాగ రాజకీయంగా తిరుపతిని వాడుకుంటున్నారే తప్ప భక్తులు ఇది ఒక వ్యాపారంగా చూసే క్రమంలో ఉన్నారు తప్ప నిజమైనటువంటి భక్తి ప్రదర్శన అనేటువంటి లేదు. కేవలం వ్యాపార దృక్పథంతోనే ముందుకెళ్ళిపోకూడదు ప్రభుత్వాలు. కేవలం భక్తుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళ ఫెసిలిటీస్ కావాలి, వాళ్ళకి సరైనటువంటి మరి ఫెసిలిటీస్ ఇచ్చి సరిగ్గా వారికి దర్శనం కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రాజకీయాలు రకరకాలుగా ఉంటాయి, కానీ వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాలి. వాస్తవాలు రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి వల్ల ఇది జరిగింది, జగన్మోహన్ రెడ్డి టోకెన్లు పెట్టడం వల్లే ఇది జరిగిందని హెడ్లైన్లో పెట్టారు రా మన రాధాకృష్ణ గారు. మరి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి మీద వేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు సంవత్సరాలు కూడా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అతను చాలా పర్ఫెక్ట్గా చేశాడు. అంటే మీకు చేతకాలేదనే అర్థం. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేతకాదని చెప్తున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి మీద నెట్టే ప్రయత్నంలో ఆపోజిషన్ కూడా మీకు క్వశ్చన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి సమర్థవంతంగా చేశాడు, మీరు ఎందుకు చేయలేకపోయారని అడుగుతున్నారు కదా. దా అంటే చంద్రబాబు నాయుడు తిట్టించడమే నీ పనా రాధాకృష్ణ గారు? రాధాకృష్ణ లాంటి ఎల్లో ఎల్లో జర్నలిజం మానుకోవాలి. ప్రతిదీ కూడా రాజకీయం చేయకూడదు. తప్పు జరిగింది, ప్రభుత్వం యొక్క బాధ్యత అది. మరి పవన్ కళ్యాణ్ గారు లడ్డూల విషయంలో మరి ప్రక్షాళన చేశాడు ఆయన ఏకంగా. విజయవాడలో దుర్గమ్మ మెట్లు కడిగి ఆ ప్రాయశ్చిత్త దీక్ష ప్రక్షాళన చేశాడు ఆయన. మరి ఇవాళ అంతగా మించినటువంటి అపరాధం జరిగింది, భక్తులు ఆరుగురు చనిపోయారు. మరి ఏ రకమైనటువంటి ప్రాయశ్చిత్తం మీరు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు? ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆ రోజు ఈ రోజు కూడా మీరు మరి ప్రభుత్వంలోనే ఉన్నారు. ప్రభుత్వ పరంగా డిప్యూటీ సీఎంగా మీరు ఏ రకంగా దీని మీద యాక్షన్ తీసుకుంటారో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా మరి గరికపాటి వారు చెప్తున్నారు, మరి దేవుడు అదే రోజుని కనపడతాడో, అదే రోజుని వెళ్ళాలి, అదే ముహూర్తానికి వెళ్ళాలి అన్న దాని మీద ఆయన ఒక వీడియో వైరల్ అవుతుంది. అది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. దేవుడు ఎప్పుడు ఉంటాడో, ఫలానా రోజునే వెళ్ళాలనుకున్నారు భక్తులు కూడా అవేర్నెస్ కావాలి. గతంలో మనం పుష్కరాలు చూసాం, పదహారు మంది కోల్పోయారు. పుష్కరాల్లో ఏ రోజన్నా స్నానం చేయొచ్చు, అదే రోజు అదే రాజమండ్రి వెళ్ళక్కర్లేదు, గోదావరి ఎక్కడన్నా ఉంటుంది. అదేవిధంగా తిరుమల తిరుపతికి ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, తిరుమలలో ఎప్పుడు కూడా భగవంతుడు ఉంటాడనేటువంటి ఆ యొక్క అవేర్నెస్ ప్రజల్లో రావాలి. ప్రజల్లో రాకపోతే ఈ యొక్క సంఘటనలు జరుగుతాయని పండితులందరూ కూడా చెప్తున్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించుకోవాలి, వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలి. అంతేగాని దీనికి రాజకీయాలు చేయకూడదు. ఇది రాజకీయాలు కాదు, రాజకీయ పార్టీలు రాజకీయాలే మాట్లాడతాయి. వాళ్ళ యొక్క పార్టీ విధానాలు, వారి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం వారు మాట్లాడతారే తప్ప వాస్తవాలు ప్రజలు తెలుసుకుని ఎప్పటికప్పుడు వాస్తవాలను గ్రహిస్తూ ప్రజల్లో చైతన్యం పొందాలని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. నమస్కారం.